Welcome back to Bammagari Muchatlu. Bhogi మంటలు వేసేసామండి. ఇప్పుడు ఇక కల్లాపు చల్లి భోగి ముగ్గులు వేసుకోవాలి కదా, భోగి ముగ్గులు వేయాలి. హాయ్ అండి, అయిపోయింది కల్లాపు. పాకంతా చిమ్మేసి కల్లాపు చల్లేసి ముగ్గులు వేసుకోవాలి. ఇవాళ ఏందో భోగి పండ్లు అంటారుగా,
చిన్నపిల్లలు ఉంటేనే భోగి పళ్ళు అని వేరే భోగి వారు.
భోగి పళ్ళు పోస్తారు చిన్నపిల్లలు. నిజమే పోసా నేను ఒక సంవత్సరం గన్నిపెంటలో మా మనోళ్ళు ముగ్గురు వచ్చారు, పోసా.
ముగ్గు
పొంగల్ ముగ్గు వచ్చిందా నీకు? భోగి పొంగల్ ముగ్గు వచ్చిందా అంటున్నా.
ఏముంది సున్నా పెట్టి
సున్నా పెట్టి
ఇట్లా రౌండ్ చేసి ఇట్లా పెట్టి తెచ్చదని దూరంగా పెట్టి
రౌండ్గా పెట్టి పైన అట్ట పెట్టి రంగులేద్దామంట.
అంతే. ఏం చేస్తాం?
సీన్ లేకోలా నాగలక్ష్మి?
చేస్తారు ఇంకా.
లేచేవాడే భోగి పండు మునుపు లేచినట్టున్నాడు మంటకి. కళ్ళాలు చల్లుతున్నానండి.
అటు పోయి మా అంకుల్ పుట్టద్దు.
బాగా చిన్ని కళ్ళ అది తిరిగి కూర్చో, కొట్టేస్తారు మంటకాడ. ఆ పక్క తిరిగి కూర్చో, పడతావు దాంట్లో ఫోటోలో. భోగి మంట కాడే కూర్చున్నావే. కనిపిస్తున్నాడులే. నేను ఇప్పుడు కల్లాపి వీడియో పెడదామని లాంగ్ వీడియో పెట్టా.
బాగా చలి.
ఇంకెందుకు సరిపోద్దులే, కొద్దిగా రాత్రి తెచ్చా కదా నేను. శుభ్రతం జల్లుకుంటాం కాస్త తీసుకుని సరిపోద్దులే, పలసగాని చల్లుదాం, మళ్ళీ రేపు పొద్దున్న రాత్రికి చల్లాలి.
సంక్రాంతి ముగ్గు రేపు సంక్రాంతి ముగ్గు
ఇవాళేమో ఇది
భోగి
ఇవాళ భోగి పొంగల్ ముగ్గు తెల్లారి జల్లి కట్లే వచ్చి రెండు ఆ కాకండి.
ఎట్లే బాగా సెగ.
పక్కన వేస్తే ఎక్కువ
అవును,
అదే అదే
ఒక్కొక్కళ్ళు మోపులు మోపులు తెచ్చి పెద్ద పెద్ద మాట్లాడతారు.
పొంగల్ కూడా చేస్తారు.
చేస్తారు చేస్తారు.
దాని మీద అబ్బో
పొంగల్ చేసి నెయ్యి వేసేది రోజు. పొంగల్ చేసేసి నెయ్యి వేసేది
దాని మీద ఎట్లయినా కష్టంలే, మసి బూడిద అది పడతా ఉంటుంది.
తెచ్చి కట్టుగా.
గట్టిగానే
ఇప్పుడేం పడింది? ఇదిగో చూడు, ఇప్పుడు ఇదిగో ఇక్కడ పెట్టేముంది వస్తుంది.
సరే చేద్దాంలే మనం అవకాశం ఉంటే.
నేను పెట్టుకుంటే ఒకసారి నేను పెడతా అంటే అయితే నీళ్ళు నీళ్ళు పెట్టేనా?
పెట్టుకుని నువ్వు పోసుకుంటు మరి తర్వాత నేను తర్వాతలే పని కాకుండా ఎందుకు.
మా మా అబ్బాయి మా అబ్బాయి పోసుకుంటాడులే.
సరే పెట్టుకోండి, ఎంతమందికైనా కలుగుతుంది, వంట బాగుంది కదా.
నానేది సరే నీళ్ళు పెట్టుకుంటాను అప్పుడే.
ఆ గిన్నె పెట్టు, మూత పెట్టు, మూత పెట్టలే మసి అవ్వకుండా.
నీళ్ళు ఉన్నాయి, లేవు మోత. నీళ్ళు లేవు మోత.
వేసుకో. సీఎం గారు లేవలేదే నీళ్ళు, సీఎం గారు కూడా లేచి వచ్చారు
వెయ్యొద్దు అందరూ.
మంటకి, భోగి మంటకి.
పదకొండు గంటల భజన, పదకొండు గంటల భజన తెలియదు.
ఓహో మర్చిపోయి రాత్రి భజనకి వెళ్ళి ఉంటాడు కదా. అదేలే.
సరేలే, ఎవరో ఒకళ్ళు ఒకదాని ఒకటి పెట్టండి. ఏమైంది నాగలక్ష్మి, ఒక దెబ్బ నువ్వు కూడా పెట్టు పోద్ది కానీ పిల్లలకి దాని మీద చాలా కట్లేసాలే, అందరూ పెట్టుకోవచ్చు.
బాగా పైకి కొనుక్కుని చదవండి.
కల్లాపు జల్లి పాజిమి కల్లాపు జల్లాలండి. ఇక ఆరితే ముగ్గేయాలి బాగా. నిమ్మంతా ఆరితే కదా ముగ్గేయటానికి. అంట్లు కూడా రాత్రే గడిగి పడుకున్నా. అబ్బో ఎన్ని అంట్లు వచ్చినాయో. నిన్న కూడా చెక్క పోసా కదా, అసలు అంట్లు చాలా వచ్చింది. అంట్లకి ఏం సందు లేదు, లెక్కకి ఇద్దరమైన రోజు కూడా.
ఐదు సార్లు నాలుగు సార్లు టీ తాగుతాను.
ఏంది మీ పిల్లలు ఇంకా లెగలా? వేసారా?
ఏమండి ఒక బకెట్ నీళ్ళు అత్తమ్మ.
కల్లా చల్లేసా సుజాత?
ఇంకోటి కూడా పెట్టుకోవచ్చు.
అండి పాసి కల్లా అయిపోయింది. కడుగుతున్నాను, బండ్ల కడిగి ముగ్గేద్దామని. ఇంకోటి కూడా పెట్టచ్చు అంటావా శుభ్రతమ్మ? నువ్వు పెట్టేసి ఇంకోటి పెట్టచ్చు ఏదన్నా.
ఇది పక్క పెట్టుకోవచ్చు, బాగుంది. ఇంకోటి కూడా పెట్టవచ్చు,
అంటే నాగలక్ష్మి ఇంకా ఆ గిన్నె పెట్టేసావు కాబట్టి నువ్వు ఇంకేదన్నా ఉంటే పెట్టుకోవచ్చు. కట్లే కాబట్టి బాగా త్యాగం చేస్తున్నావు. శుభ్రతమ్మ నువ్వు కూడా పెట్టు. శుభ్రతమ్మ ఒకటి నిన్నే ఏదైనా పెట్టి ఒకటి పోయి మాట మేమంటున్నా.
ఇంకోటి పెట్టుకోవచ్చు. పక్కన కాడైనా పెట్టుకోవచ్చు.
ఆహా, అట్టయిపోద్దిలే, పాడైపోతుంది.
గుడ్డ ఒకటి వదిలేసి పట్టు పెడతాను.
ఆ?
గుడ్డలే నువ్వు
బుగ్గ ఒరిగిందా?
వదిలి
కాగుంటాయేమో అసలు మా తెప్పాల
ఎవరి అప్పుడే ఆడి తాగేస్తారండి.
కాగవా?
పైన మూత తీసి జాగ్రత్తగా జాగ్రత్తగా పెట్టాలి.
అది రెండు దగ్గర.
పెట్టి ఇంకా ముందుకే పెట్టి అవతల అవతల పెట్టింది.
అది కొంచెం ముందు కానించరాదా?
అది
అది పోటీ ఉంటుంది.
కాగితే పోయి నాలుగు లక్షలు పెట్టిన మీది
పాసి కల్లాపి చేసి వచ్చానండి. ముగ్గేద్దామంటే చీకటిగా ఉంది, కాస్త వెలుతురు వచ్చినాక వేస్తా ముగ్గు. ఇదిగోండి, రాత్రి పప్పు బియ్యం నానేసా, పప్పు బియ్యం నానేసా, కడిగి పిండి వేద్దామండి. ఇదిగోనండి పప్పు బియ్యం దోశకేసాను. ఇక్కడ మామూలుగా ఇది చేసుకుంటారంటండి, ఏంటంటే పొంగలని చేసుకుంటారంట, పులగమని చేసుకుంటారంట ఇక్కడ. మాది గుంటూరు ఏరియా కదండి, ఇక్కడ కాదు కదా, మాకు అలవాటు లేక ఇదిగో దోశకేసాను అనమాట. ఓకేనా? దోశ పిండి వేసుకున్నాం. ఇంకా దోశకి వేసానండి, అవి వేస్తున్నాను, పిండి వేసేస్తున్నాను. అసలు ఇప్పుడే లేచుద్దా అమ్మాయి.
దోశ పిండి అయిపోయిందండి ఎయిట్.
అది అంటే ఎప్పుడు మీ పిల్లలు చేయటంలా మరి అన్నంత తింటాం.
ఇదిగోండి దోశ పిండి వేయటం అయిపోయింది. ముగ్గేద్దామంటే ఇంకా తెల్ల ఒకటేమో గట్టిగా వేసానండి, ఇదేమో పునుగులు వేసుకోవడానికి రేపు పొద్దున అమ్మాయి వెళ్ళేటప్పుడు. ఇదేమో దోశ రెండుకి వేసేసాను అనమాట పిండి. తెల్లారలేదండి ఇంకా, భోగి మంట అవ్వంగానే పాచి కళ్ళాపి చేశాను ఆ వెలుతురులోనే, ఇంకా తెల్లారలేదు. తెల్లారిన తర్వాత ముగ్గేద్దామని పిండి వేసాను అనమాట రాత్రి పో దోశకేసి. ఇప్పుడు కాఫీ పెట్టమంటుంది, కాఫీ పెట్టను. కాఫీ అయిపోయిందండి, కాఫీ పెట్టేసా. చలికి కాఫీ పెట్టు కాఫీ పెట్టు అన్నారండి ఆయన, అందుకని కాఫీ పెట్టేసా. ఇచ్చేస్తాను ఆయన. చీకట్లో భోగి మంట కాడే కూర్చుని అండి, కాఫీ పెట్టమన్నాడు. ఇక కాఫీ భోగి మంట కాడే కూర్చుని కాఫీ తాగుతున్నాడు చూడండి. కాఫీ పెట్టు కాఫీ పెట్టని ఇందాక నుంచి
అదిగో మాది మరిగింది టీగానే.
మరి మళ్ళీ ఈ కాఫీ.